Hi guys, welcome to Ruthvi Talks. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేము Operation sindhoor జరిగినప్పుడు ఎక్కడున్నాము అవన్నీ క్లియర్గా చెప్తాను ఈ వీడియోలో. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా నచ్చుతుందని అనుకుంటున్నాను నా వీడియోస్.
ముందుగా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పెహల్గామ్ అటాక్ ఏమో ట్వంటీ సెకండ్ ఏప్రిల్ జరిగింది.
జరిగాక చాలా ఇదిగా అయిపోయాం మేము. అసలు ఎంత దారుణం అంటే దారుణం అసలు. అసలు అలాంటి సిచ్యువేషన్ ఎవరికి రాకూడదని అనుకున్నాం అనమాట. జరిగాక వీళ్ళకి కూడా చాలా
జరిగాక చాలా ఇదిగా అయిపోయాం మేము కూడా. అసలు ఎప్పుడెప్పుడు ఏం జరుగుతుందో, డ్యూటీస్ కూడా చాలా స్ట్రిక్ట్గా పెట్టారు. ఎప్పుడు కంటిన్యూగా ఫుల్ వర్క్లోనే ఉన్నారనమాట. అసలు ఇక్కడ కూడా ఏమైనా ఇష్యూ జరిగితే ఎలాగా, మాకు కూడా కొంచెం ఇక్కడ క్వార్టర్స్లో ఎలాగ ఉండాలి, ఏదైనా యుద్ధం జరిగితే ఎలాగ ఉండాలి, సైరన్స్ మోగించడం అలా చేసేవాళ్ళనమాట. భయపడుతూనే ఉన్నాం మేము కూడా. అసలు వీళ్ళు ఎక్కడికైనా క్యాంప్స్కి వెళ్తే కూడా భయం వేసేది, టూ డేస్ రాకపోతే కూడా.
భయం వేసి చాలా ఇదే దారుణం అనమాట అసలు పెహల్గామ్ అటాక్ అనేది. మేము ఫస్ట్లో న్యూస్ చూసి నార్మల్గానే ఉందనుకున్నాము, కానీ ఒక్కొక్క న్యూస్ చూస్తూ ఉంటే అసలు ఎంత ఇదిగా అనిపించిందంటే అసలు వాళ్ళ బాధ అది. సో ఏంటి, హిందువుల్ని టార్గెట్ చేశారు అనమాట. మొత్తానికైతే హిందూ వాళ్ళని టార్గెట్ చేసి చంపేశారు. అది కూడా వైఫ్ని కాదు, హస్బెండ్స్ ఒక్కటే చంపడం అంటే చూసుకోండి మీరు ఎంత ఇదో అసలు. ఒకరైతే అసలు హస్బెండ్ని చంపొద్దు, నన్ను చంపని అన్నా కూడా వినలేదు. చాలా దారుణంగా అయితే చంపేశారు వాళ్ళని. హస్బెండ్ని చంపేసి పిల్లల్ని వైఫ్ని ఉంచడం అలా చేశారనమాట అసలు. ఇంకొకరైతే చాలా దారుణము, వాళ్ళ పెళ్ళయి వన్ వీక్ అయిందంటే హనీమూన్కి వెళ్ళారు. అసలు వాళ్ళు చచ్చిపోవడం అంటే చూడండి ఎంత దారుణం, మీరే ఒకసారి ఆలోచించుకోండి. అసలు పెళ్ళయి వన్ వీకే చచ్చిపోవడం అంటే హస్బెండ్ ఎంత దారుణంగా ఉంటుంది, కళ్ళ ముందే చచ్చిపోవడం అంటే. వన్ మంత్ కూడా కాలేదు అసలు, వన్ వీక్ అంటే చూడండి మీరే ఎంత దారుణమో అసలు. అలాంటి సిచ్యువేషన్ ఎవరికి రాకూడదు.
సిక్స్త్ మే అనుకుంటాను పవర్ కట్ అయితే అయింది. మాకు ఏమైంది అర్థం కాలేదు అసలు. లైట్స్ ఆఫ్ చేసుకోమని మెసేజ్ వస్తుంది మాకు కూడా. అసలు ఏం జరుగుతుందా అని అనుకున్నాం మేము. అసలు సౌండ్స్ అన్నీ వస్తూ ఉన్నాయి, ఫైరింగ్ సౌండ్స్ వస్తూ ఉన్నాయి అన్నమాట. మాకైతే భయం వేసింది అసలు ఏం సౌండ్స్ అవన్నీ అని. సో మేము ఉండేది అక్నూర్ ఏరియాలో అనమాట. జమ్మూ నుంచి థర్టీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అక్నూర్ ఏరియాలో ఉంటాము. అసలు మేమేమనుకున్నామంటే పైనే కాశ్మీర్లోనే యుద్ధాలు జరుగుతాయి, అన్నీ జరుగుతాయి అనుకున్నాము. కానీ జమ్మూ కాశ్మీర్ అనేది ఎప్పటికైనా డేంజర్ ఏరియానే, జమ్మూ అనేది డేంజరే అనమాట. సో పవర్ కట్ అయితే ఏంది, సౌండ్స్ వస్తూ ఉన్నాయి. ఏం సౌండ్స్ అని అర్థం కాలేదు. ఫస్ట్ వీళ్ళ నాన్న అయితే లేపాను నేను, ఫైరింగ్ సౌండ్స్ వస్తాయి లే అంటే లేసాడు వీళ్ళ నాన్న కూడా. చూ చూసాను అనమాట సౌండ్స్ వస్తూ ఉన్నాయి అనేసి. సో ఆ రోజు అయితే క్వార్టర్స్లో ఎవరు నిద్ర లేదనమాట అసలు. మాకు ఈ రాకెట్ సౌండ్ లాగా అని చెప్పాను కదా, మిసైల్ లాగా ఒకటి పడింది అనమాట. మిసైల్ అంటే మిసైల్ కాదు, ఆ టైప్లో అనమాట ఒకటి. అది దగ్గరలోనే, మాకు దగ్గరలోనే ఒకటి పడింది, కొంచెం దూరంలో ఒకటి పడింది. అందుకే అంత సౌండ్ వచ్చిందనమాట. అసలు ఇక్కడే పడిందా అన్నట్లుగా వచ్చింది సౌండ్ అయితే. అసలు ఫస్ట్ టైం అలాంటి సౌండ్స్ విన్నాం అసలు. సో ఆ నెక్స్ట్ డే నుంచి అయితే డ్రోన్స్ తిరగడం అలా జరిగిందనమాట ఇక్కడ. సో ఏమనుకున్నాం అంటే ప్రాక్టీసెస్ అని చెప్పారు చాలామంది. సో ప్రాక్టీస్ చేయాలని మేము అనుకున్నాము.
సో యుద్ధం అయితే జరుగుతుందని అనుకున్నాం, ఆ టైప్ వాతావరణం అయితే కనిపించింది అనమాట.
చాలామంది ఫ్యామిలీస్ని ఇంటి దగ్గర వదిలిపెట్టరమ్మని చెప్పారన్నమాట వేరే యూనిట్ వాళ్ళకి. ఎందుకంటే ఫ్యామిలీస్ ఇక్కడ ఉంటే ప్రాబ్లం అవుతుంది కదా యుద్ధం అనేది అట్లా వస్తే. సో అక్కడ ఇక్కడ ఉండే వాళ్ళకి కూడా మాకు కూడా సైరన్స్ అనేవి వినిపించడము, అలా లోపల వెళ్ళిపోవడం, అలా డ్రిల్ ప్రాక్టీసెస్ అనేవి జరుగుతున్నాయి అన్నమాట. మేమైతే యుద్ధం అయితే వస్తుందని అనుకున్నాము, అలా ప్రాక్టీస్ అయితే జరుగుతున్నాయి, నార్మల్గానే అలా జరుగుతుంది కదా అనుకున్నాము. సడన్గా ఏమైందంటే సెవెంత్ మే రోజు అనమాట మన ఇండియా అయితే స్టార్ట్ చేసేసింది. అదే మోడీ గారు Operation sindhoor అని పెట్టి మంచి పని చేస్తారనమాట. చాలా ఇదైతే జరిగింది దానివల్ల. నైట్కి నైటే పాకిస్తాన్ వాళ్ళంతా చాలా నష్టం అయితే జరిగింది వాళ్ళకి. అదే టెర్రరిస్టులు టార్గెట్ చేస్తామంటే సివిలియన్స్ని కాదు. సో వాళ్ళు ఏంటంటే అదేం చూడరు అనమాట. స్థావరాల పైన టెర్రరిస్ట్ వాళ్ళ మెయిన్ మెయిన్ టెర్రరిస్టులు ఉంటారు కదా, వాళ్ళ పైన అయితే చాలా దాడి అయితే జరిగిందనమాట. ఆస్తి నష్టము చాలా ఇది జరిగింది వాళ్ళకైతే. టెర్రరిస్ట్ వాళ్ళ ఇళ్ళ పైన కూడా మెయిన్ మెయిన్ ఎవరు ఉంటారో వాళ్ళ దానిపైన కూడా దాడి జరిగిందనమాట. సో వాళ్ళు ఏంటంటే సివిలియన్స్ అని ఏం చూడరు అనమాట, వేసేయడం వేసేయడమే. సో ఆపరేషన్ కూడా ఇద్దరు ఆడవాళ్ళతోనే ముందుకు నడిపించారంటే మామూలు విషయం కాదు అసలు. ఆడవాళ్ళు కూడా ఇద్దరు ఎవరంటే ఆఫీసర్స్, ఒకరేమో కల్నల్ సోఫియా ఖురేషి అనమాట, తనేమో ఆర్మీ క్యాడర్కి చెందినవారు. ఇంకొకరేమో పైలట్ వింగ్ కమాండర్ అనమాట, వ్యోమికా సింగ్ అనేసి. సో ఇద్దరు ఆడవాళ్ళతోనే ఈ ఆపరేషన్ నడిచిందంటే మోడీ గారు తీసుకున్న డెసిషన్ వల్లే అనమాట. చాలా గ్రేట్ అసలు. వీళ్ళిద్దరు ఆఫీసర్స్ కూడా చాలా గ్రేట్ అనమాట అసలు. మనం ఇప్పుడు దాకా చూసిండొచ్చు ఆపరేషన్స్ అనేవి మెన్సే లీడ్ చేసినారు అనమాట. ఉమెన్స్ లీడ్ చేసిన ఆపరేషన్ చాలా సక్సెస్ అయినాయి అంటే మనం చూసిండొచ్చు. మేము ఏమనుకున్నాం నార్మల్గా సరే అయిపోయింది, వాళ్ళకు కూడా బాగానే నష్టం అయితే జరిగిపోయింది పాకిస్తాన్ వాళ్ళకు కూడా. సో ఇప్పుడు సైలెంట్గా ఉండరు అని అనుకున్నాం అనమాట. వాళ్ళైతే సైలెంట్గా ఉండరు, ఏదో ఒక అటాక్ అయితే చేస్తారని అనుకోవచ్చు మనం. ఎందుకంటే చెప్పలేము వాళ్ళు ఎప్పుడు ఎలా అటాక్ చేస్తారు అనేది. సో మన జాగ్రత్తలో మనం ఉండాలన్నమాట. కూడా సైరన్ వినిపిస్తే లోపలికి రావడము, లైట్స్ అన్నీ ఆఫ్ చేసుకుని ఉండడము, అలాగైతే ప్రాక్టీస్ డ్రిల్స్ అయితే చేసామన్నమాట, మాక్ డ్రిల్స్ లాగా. సో వీళ్ళ నాన్న అదే టైంలోనే ఏం చే మాక్ డ్రిల్స్ అన్ని జరిపారనమాట. అలాగే పఠాన్ కోట్ మీరు చూసిందైతే జమ్మూ, అలాగే దగ్గర దగ్గర రాజస్థాను, అలాగే బార్డర్ దగ్గర ఏ ఏరియాస్ ఉన్నాయో అక్కడంతా మాక్ డ్రిల్స్ అయితే జరిపారనమాట. సో అదే టైంలో వీళ్ళ నాన్న లీవ్ తీసుకున్నారు. మా మాకు ట్రైన్ అయితే నా మార్నింగ్ నైన్త్ మార్నింగ్ ట్రైన్ అనమాట. పంపిస్తారో పంపించారో తెలీదు, లీవ్ అయితే తీసుకున్నారు. మేము పంపిస్తారో పంపించారో టెన్షన్లోనే ఉన్నాం మేము కూడా మ్యాక్సిమమ్. ఏం చేసామంటే జాతర కోసం అయితే లీవ్ తీసుకున్నాం అనమాట. వీళ్ళ నాన్న ఏం చేస్తారంటే అప్పటికి ఇస్తారు ఇయర్ లీవ్ అనేసి ముందే లీవ్ తీసుకున్నాను అనమాట. నైన్త్ ట్రైన్ అయితే సిక్స్తే తీసుకున్నాను అనమాట లీవ్. సో మాకైతే లీవ్ దొరికిందనమాట. మాదే లాస్ట్ లీవ్. లీవ్ అనేది క్యాన్సిల్ అవుతాయి చాలా మందికి. మాకైతే లీవ్ అయితే తీసుకున్నాం, వెళ్ళిపోదాము, ఇప్పటికైతే ఏమీ ఇబ్బంది లేదు కదా, ఎప్పుడు పిలిస్తే అప్పుడు రమ్మంటున్నారు కదా, సో అప్పుడైతే వెళ్దాము అనేసి అనుకున్నాం అనమాట. సో అలాగైతే అనుకొని అన్నీ చూసుకుంటున్నాం అనమాట ఇంటికి వెళ్ళడానికి. సో ఇన్సిడెంట్ జరగకముందు మీకు విషయం చెప్పాలి.
చాలా అసలు మీరు నమ్మలేరు అనమాట, చాలా కామెడీ అనుకోవచ్చు అది. మేము ఏం చేసామంటే పైన కాశ్మీర్కి వెళ్ళి చూ అన్నీ చూసేసి వద్దాం అనుకున్నాం అనమాట. మంచు ఇక్కడ లాస్ట్ కదా, పోస్టింగ్ వచ్చేస్తేమో అనేసి చూసేసి వద్దాం అనుకున్నాము. కానీ ఆ ఇన్సిడెంట్ జరిగాక అసలు వెళ్ళడానికి భయం వేసింది, ఆ చోటు అంటేనే భయం వేస్తుంది అనమాట. సో అలా లీవ్ తీసుకున్నాక టూ డేస్ ఇక్కడే ఉన్నాం అనమాట. అన్నీ చూసుకుంటున్నాము, లీవ్కి వెళ్ళాల్సిన సామాన్ అంతా ప్యాక్ చేసుకోవడము, అలాగే ఏమేమి తీసుకెళ్ళాలి ఊరికి అని చూసుకోవడం అలాగైతే చేసామన్నమాట.
లీవ్ అయితే తీసుకున్నాం కానీ ఇక్కడ నుంచి వెళ్తామా లేదా అని అనిపించింది అనమాట. కన్ఫామ్ అయితే అయింది, కానీ కొంచెం టెన్షన్ ఉంటుంది కదా, ఒకవేళ పిలుస్తారేమో మళ్ళీ అనేసి. సో అలా టెన్షన్ అయితే పడ్డామన్నమాట. లీవ్ అయితే కన్ఫామ్ అయింది కదా, కానీ ఇక్కడ పంపిస్తారు లేదా వీళ్ళని, ప్రాణాలు ఉంటే చాలు అని అనుకున్నాం అనమాట. ఆ సిచ్యువేషన్లో కొంచెం అలాగే అనిపించింది. సో మేమైతే అలాగ అనుకున్నాం అనమాట. సో ఒకవేళ వెళ్ళడానికి ఏమన్నా ఎట్లా వెళ్ళాలి అనుకున్నాం అనమాట. సో మా అత్తయ్య వాళ్ళ ఊర్లో తెలిసిన వాళ్ళు ఉన్నారనమాట వీళ్ళ నాన్నకి. సో వీళ్ళ నాన్నకైతే వాళ్ళు కాల్ చేసి చెప్పారనమాట, సో మీరు ఇక్కడికి రండి, నైట్ ఇక్కడే స్టే చేసి మార్నింగ్ ట్రైన్ కదా మీకు మార్నింగ్ వెళ్ళొచ్చు, ఇక్కడ నుంచి స్టేషన్ దగ్గరే ఉంటుంది అని చెప్పారనమాట. సో మేము కూడా ఏమనుకున్నాం, మేము ఇక్కడ పంపించేలాగా లేరు. సో అన్నీ రెడీ చేసుకొని ప్యాక్ చేసుకొని అక్కడికి వెళ్ళేసి అక్కడ నైట్ ఉండేసి మార్నింగ్ ట్రైన్ కదా అక్కడి నుంచి వెళ్ళొచ్చు, స్టేషన్ దగ్గరే అంటున్నారు కదా అనేసి అనుకున్నాం అనమాట. సో అన్నీ ప్యాక్ చేసి పెట్టేసుకున్నాను, పిల్లల్ని అంతా రెడీ చేసి పెట్టేసి అనమాట. ఎయిత్ ఈవినింగ్ వెళ్దామనేసి అయితే అనుకున్నాము. నార్మల్గా ఉంది కదా సిచ్యువేషన్. ఇక్కడ మేము ఆల్రెడీ లీవ్ తీసుకున్నాము, వీళ్ళు ఏం చెప్పలేదు, ఎందుకంటే లీవ్లోనే ఉన్నాం కాబట్టి వాళ్ళు ఏం అనలేదు అనమాట. వెళ్ళొచ్చు అనేది చెప్పారు, బయటకు అలో చేశారనమాట, పంపించారు. సో మేము అలాగే ఎయిత్ ఈవినింగ్ కల్లా అన్నయ్య వాళ్ళ క్వార్టర్స్కి అయితే వెళ్ళిపోయాము. ఆ అన్నయ్య డ్యూటీకి వెళ్ళిపోయారనమాట. నార్మల్గా వీళ్ళ నాన్న, నేను, ఆ అమ్మాయి, అదే అన్నయ్య వాళ్ళ వైఫ్, పిల్లలు ఉన్నామన్నమాట క్వార్టర్లో. సో మాకు ఏమైందంటే అక్కడ వెళ్ళాక సడన్గా ఫైరింగ్ సౌండ్స్ వినిపించాయి అనమాట. మాకు ఏంటబ్బా ఫైరింగ్ సౌండ్స్ వినిపించాయి అనుకున్నాము. సో ఆ టైం
కరెంట్ అయితే పోయిందనమాట. ఆ టైంలోనే ఎప్పుడు నార్మల్గా డైలీ పోతుంది కదా, అదే మాక్ డ్రిల్స్ లాగా జరుగుతాయేమో అని అనుకున్నాం మేము కూడా. కరెంట్ పోతుంది ఈ టైంలో, సో అలాగే జరుగుతుంది కదా, డైలీ లైట్స్ ఆఫ్ చేయమంటారు అని అనుకున్నాం అనమాట. అలాగే అనుకునేసి మళ్ళీ సౌండ్స్ వినిపించాయి, మళ్ళీ కంటిన్యూగా సౌండ్స్ వినిపిస్తూనే ఉన్నాయి. నేను అమ్మాయిని అడిగితే ఏమన్నదంటే, లేదు ఇలాగ నార్మల్గా మ్యారేజెస్లో జరుగుతుంటాయి కదా, ఇక్కడ అలాగే చేసుకుంటారేమో, అందుకే ఎప్పుడైనా వినిపిస్తుంటాయి, ఇక్కడ దగ్గరలో ఎప్పుడైనా సౌండ్స్ ఎక్కడైనా ఫంక్షన్ హాల్ ఉందేమో అని అన్నదన్నమాట. సో మేము కూడా అలాగే అనుకున్నాము, ఆ సౌండ్స్ ఏమో అనుకున్నాము. సో ఆ అన్నయ్య ఇంటికి వచ్చాక అడిగామన్నమాట, ఏంటన్నయ్య ఇలా సౌండ్స్ వినిపిస్తున్నాయి అంటే ఆ అన్నయ్య చెప్పారనమాట, ఇవి నార్మల్ సౌండ్స్ కాదు, ఇలాగ ఫైరింగ్ అయితే స్టార్ట్ అయింది, ఫైరింగ్ జరుగుతుంది,
అని చెప్పారనమాట. ఆ అమ్మాయి చెప్పినట్టు ఇవేమి నార్మల్గా మ్యారేజెస్లో సౌండ్స్ అయితే కాదు, మీరు ఏంటి అలాగ అనుకున్నారా, తనకు తెలియక చెప్పింది అని అన్నారనమాట. సో మేము అలాగే అనుకున్నాము. ఫైరింగ్ సౌండ్ స్టార్ట్ అయిపోయాయి. ఏంటబ్బా ఏంటి అర్థం కాలేదు మాకు కూడా అసలు ఏం జరుగుతుంది ఏంటని. అలా అసలు వాళ్ళ సౌండ్స్ వినడం అదే ఫస్ట్ టైం అసలు ఇలాగ అనిపించింది అంటే అసలు మేము ఫస్ట్లో ఉన్నప్పుడు ఇక్కడ మేము ఉండే ఏరియాలో కొంచెం దూరంగా వినిపించాయి అనమాట. ఇక్కడ ఏంటంటే అసలు దగ్గరలో వినిపించేసరికి అలాంటి ఫైరింగ్ సౌండ్స్ అలాంటివి చూడడం ఫస్ట్ టైం కదా, మాకైతే చాలా భయం వేసింది అసలు. అక్కడ కూడా ఏంటి ఫ్యామిలీస్ అందరినీ ఇంటికి వెళ్ళిపోమని చెప్పేసారు అనమాట. ఇద్దరు ముగ్గురు ఫ్యామిలీస్ మాత్రమే ఉన్నారు అక్కడ కూడా. సో మాకు ఫైరింగ్ అనేసరికి ఏంటి అర్థం కాలేదు. సో అలాగే ఎయిర్లో నుంచి ఇది చేస్తూ ఉన్నారు అని తెలిసింది. మనకు డ్యామేజ్ ఏం జరగకుండా ఫైరింగ్ చేస్తూ ఉన్నారు అనేది తెలిసిందనమాట. మాకేం అర్థం కాలేదు. సరే ఇవన్నీ పక్కన పెట్టేసాం, ఈరోజు గడిస్తే చాలు అనుకున్నాం అనమాట. ఏదో ఓవర్ యాక్టింగ్ చెప్పాలని చెప్పట్లేదు, మేము రియల్గా ఏదైతే ఎక్స్పీరియన్స్ చేసామో అదే చెప్తున్నాను. అలాగని ఇది చేసాము అది చేసాము అట్లా చేసాము ఇట్లా చేసామని చెప్పట్లేదు. సో క్వార్టర్ నుంచి కిందికి అయితే వెళ్ళిపోయాం అనమాట. పైన క్వార్టర్లో ఉండకూడదు ఎవ్వరు. సో తర్వాత తెలిసింది ఏంటంటే జమ్మూ ఎయిర్పోర్ట్ని టార్గెట్ చేశారంటే తెలిసిందనమాట వాళ్ళు. సో అందుకే ఇలా ఫైరింగ్ అయితే జరుగుతుంది అని తెలిసింది. సో పిల్లలు అసలు నిద్రపోలేదు. ఆ రోజు పైకి కిందికి పైకి కిందికి ఎన్నిసార్లు తిరిగామో అసలు క్వార్టర్ల నుంచి. పిల్లలు ఉంటారు ఉండరు కదా, అక్కడ కింద వాష్రూమ్స్ కూడా సరిగ్గా లేవు. సో పిల్లలు అయితే తినలేదు కదా, అన్నం తిని పెట్టేద్దామని పైకి వచ్చేసాం. మళ్ళీ పిల్లలు కూడా తిన్నారు, మేము అలాగ తిన్నాం అనమాట. ఏదో ఆ టైంలో అసలు ఆకలి వేస్తుంది, ఏదో కొంచెం తినేసి మేము మళ్ళీ కిందికి వెళ్ళిపోయాము. వీళ్ళు నిద్రపోవట్లేదని పిల్లలు మళ్ళీ పైకి వచ్చేసామన్నమాట. పైకి వచ్చేసి పిల్లలు పడుకున్నారు. కాసేపు ఆగాక నేను ఒక వన్ అవర్ టూ అవర్స్ అలా పడుకున్నాను. వీళ్ళ నానేమో అసలు పడుకోలేదు అనమాట, కంటిన్యూగా ఫోన్ చూస్తూనే ఉన్నారు. మేము ఏమనుకున్నాం, మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచి సరే వెళ్దాము, సిచ్యువేషన్ అంతా బాగుంటే అనేసి అనుకున్నాం అనమాట. నేను అలా వన్ అవర్ టూ అవర్స్ అలా పడుకున్నాను. వీళ్ళ నాన్న అయితే కంటిన్యూగా ఫోన్ చూస్తూనే ఉన్నారు, అసలు ఏం జరుగుతుంది ఏంటి అని ఫోన్ చెక్ చేసుకుంటూనే ఉన్నారనమాట. అసలు నిద్రపోలేదు, టెన్షన్ పడుతూనే ఉంటారు కదా ఊరికి వెళ్తామా లేదా అనేసి. సో మా అత్తయ్య వాళ్ళు అమ్మ వాళ్ళు అందరూ కాల్ చేస్తున్నారు, ఎలాగోలా వచ్చేసేయండి అక్కడ ఉండొద్దండి అని చెప్పేసి కాల్స్ వస్తున్నాయి అనమాట అందరి దగ్గర నుంచి మాకి. సో మేము ఏం చేస్తాం, సిచ్యువేషన్ బాగాలేనప్పుడు ఏం చేయలేం కదా. సో అలాగా మార్నింగ్ అయితే లేచామన్నమాట. పిల్లలు కూడా కాసేపు పడుకున్నారు. మార్నింగ్ లేచాము. లేచాక మాకేంటి మళ్ళీ ఫైరింగ్ స్టార్ట్ స్టార్ట్ అయిపోయింది అనమాట. ఏంటి ఇలాగ సౌండ్స్ వస్తున్నాయంటే మళ్ళీ అన్నయ్య నైట్ డ్యూటీకి వెళ్ళిపోయి ఉంటారు కదా, అన్నయ్య చెప్పారనమాట మళ్ళీ ఫైరింగ్ స్టార్ట్ అయింది, పంపిస్తారు లేదు తెలియదు చూడాలని చెప్పారనమాట. సరే ఒకసారి ఎలాగైతే అలాగైంది ఒకసారి అడిగేసి వద్దాము, గేట్ దగ్గర పంపిస్తే వెళ్దాము లేకపోతే స్టాప్ అయిపోదామని అనుకున్నాం అనమాట. సో అక్కడికి వెళ్ళి అడిగితే ఫస్ట్ పంపించలేదు, తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత పంపించారనమాట. ఫైవ్ థర్టీకి అలాగా పంపించారు, ఫైవ్ ట్వంటీకి అలాగా. సో అదేమో రైట్ టైం అనమాట ట్రైన్ ఫైవ్ థర్టీకి.
సో మేమైతే బయలుదేరేసాం అక్కడి నుంచి. ఎలా ఉంటుంది హస్బెండ్ని వదిలేసి వీళ్ళు కూడా ఫ్యామిలీస్ని వదిలిపెట్టామన్నారు కదా, వీళ్ళు కూడా బయలుదేరారు అనమాట. మాతో పాటు వేరే అక్క కూడా వచ్చింది. మాకు కూడా అలాగే ఉండేది, వీళ్ళ నాన్న ఇక్కడే ఉండింటే. సో వాళ్ళకైతే చాలా బాధ వేసింది అనమాట, అన్నయ్య వాళ్ళని వదిలిపెట్టేస్తుంటే వాళ్ళ బాధ చూడలేకపోయినాను అసలు నేను. అక్కడికి వచ్చాక ఏమైందంటే ట్రైన్ మిస్ అయిందనమాట మాకు. ట్రైన్ మిస్ అయింది అసలు, అది రైట్ టైం కదా, ట్రైన్ కరెక్ట్ టైంకి వెళ్ళిపోయింది. ఏం చేయాలో మాకు అర్థం కాలేదు అసలు. మేమైతే ఆ ఫైరింగ్ అనేది చూడడము వినడం అది ఫస్ట్ టైం అనమాట అసలు. చాలా బాగా ఇదిగా అనిపించింది అసలు. సరే వెళ్తామా లేదో, మందు ఇదైతే స్టాప్ అయిపోతే మంచిది కదా అనేసి అయితే అనుకున్నాం అనమాట. ముందు వెళ్ళేది పక్కన పెట్టేసి ముందు ఇది స్టాప్ అయిపోతే చాలు కదా అనేసి అనుకున్నాము. సో అక్కడ కరెక్ట్గా వెళ్ళేసరికి ట్రైన్ మిస్ అయ్యేసరికి ఏం అర్థం కాలేదు మాకు. మా అక్క వేరే అక్క వాళ్ళు కూడా నైట్కి నైటే వెళ్ళిపోమన్నారు కాబట్టి వాళ్ళు కూడా వస్తున్నారు అనమాట మాతో పాటు. అక్కడ దిగాక వీళ్ళ నాన్న కష్టాలు చూడాలి అసలు. ఏంటంటే వాళ్ళు కూడా ఏం చేస్తారు, ఇద్దరు లేడీసే కదా, మేమందరం లేడీస్, మాకు పిల్లలు ఉన్నారు. సో మేము చెరొక లగేజ్ పట్టుకుంటాము చిన్నవి, మిగతా వీళ్ళ నాన్న తీసుకున్నామని చెప్పామన్నమాట. ఎందుకంటే బర్డెన్ అవుతుంది కదా వీళ్ళ నాన్న కూడా అన్నీ తీసుకుని రావాలంటే. సో లోపలికైతే వెళ్ళిపోయాం స్టేషన్లోకి. సో మేమేమనుకున్నామంటే సరే ఏ ట్రైన్ వస్తే ఆ ట్రైన్కి నెక్స్ట్ ట్రైన్కి వెళ్ళిపోదాము చూద్దాము అనుకున్నాం అనమాట. నెక్స్ట్ వందే భారత్ ట్రైన్ అయితే వచ్చేసింది. మేము సడన్గా టికెట్ కూడా తీసుకోలేదన్నమాట, ఆ టెన్షన్లో అలాగే ఎక్కేసాము. టీసీ అడిగితే ఫైన్ కడదామని అనుకున్నాం అనమాట. సో అలా ఫైన్ కడదామనేసి ఎక్కేసాము. సో మా అలాగే వేరే ఆర్మీ వాళ్ళు కూడా ఎక్కారనమాట మాతో పాటే. వాళ్ళు ఏమైందంటే పొలైట్గా అడిగితే ఎవరైనా ఎక్స్క్యూజ్ చేస్తారు కదా, సో మేము కూడా రిక్వెస్ట్ చేసుకున్నాం అనమాట టీసీని. మమ్మల్ని అయితే సరే చూద్దాము ఉండండి, ఏమైనా సీట్స్ దొరికితే చూద్దామన్నారనమాట. సో మేము కూడా డబ్బులు కట్టేద్దామని అయితే అనుకున్నాం అనమాట. సీట్స్లో కూర్చోలేదు, ఎందుకంటే ఆల్రెడీ రిజర్వ్డ్ ఉంటాయి కాబట్టి ఆ సీట్స్లో కూర్చోలేదు, ఎవరికైనా ఇబ్బంది అవుతుంది కదా అనేసి సైడ్కి అలాగే నిలబడి ఉన్నామన్నమాట, సీట్స్లో కూర్చోలేదు. సో టీసీ వచ్చి అలాగే చెప్పారనమాట. సో మేమేమనుకున్నామంటే మేము ఒక్కరమే అనుకున్నాము, ఆ ట్రైన్లో చాలామంది స్టూడెంట్స్ ఉన్నారని తర్వాత అర్థమైంది అసలు. అసలు ఆ ట్రైన్ మొత్తం స్టూడెంట్సే అనమాట. ఐఐటి స్టూడెంట్స్ చాలామంది ఉన్నారు, దగ్గర దగ్గర సిక్స్టీ మెంబర్స్ ఉన్నారనమాట. సో వాళ్ళందరూ ఫైన్ కట్టమంటే కట్టలేరు కదా. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ ఉండే టీసీతో మాట్లాడారనమాట. సో అక్కడ మేము ఎక్కే ట్రైన్లో టీసీతో ఇద్దరితో మాట్లాడి సో అక్కడ ట్రైన్ అయితే ఆపేశారనమాట. మాకే ఆల్రెడీ అనౌన్స్మెంట్ అయితే వస్తుంది, అక్కడ ట్రైన్ ఏమో ఆగిపోయింది, లుధియానాలో ఆపేసాము. సో ఎవరైతే దిగే వాళ్ళు ఉన్నారో అక్కడ దిగేసి ఈ ట్రైన్ దిగేసి ఆ ట్రైన్ క్యాచ్ చేసుకొని వెళ్ళిపోండి అని అనౌన్స్మెంట్ అయితే వస్తుంది. సో అప్పుడు మేము అమ్మయ్య మా ట్రైన్ అయితే ఎక్కడ పోలేదు అక్కడే ఉంది అని అనుకున్నాం అనమాట.
మా ట్రైన్ అక్కడ ఆగింది కదా, అక్కడే ఆగేసింది. మా ట్రైన్ కూడా దాని వెనకాలే వెళ్ళిపోయింది. కరెక్ట్ టైంకి వెళ్ళకపోయినా అక్కడ ఆపేస్తారు, కంపల్సరీ ఆపారు కాబట్టి ట్రైన్ ఎలాగోలా ఎక్కేసామన్నమాట. సో వేరే అక్క వాళ్ళు వచ్చారని చెప్పాను కదా, ఆ అక్క వాళ్ళు ఏమంటే తాత్కాలో బుక్ చేశారనమాట నైట్కి నైట్ ట్రైన్ టికెట్స్. సో వాళ్ళకి వేరే చోట వచ్చాయి, మాకు వేరే చోట వచ్చాయి. సో వేరే వాళ్ళని రిక్వెస్ట్ చేసుకుంటే వాళ్ళు వేరే అక్కడికి వెళ్ళారనమాట, వాళ్ళు బ్యాక్ సైడ్. సో అక్కడే అందరం కూర్చున్నాం అనమాట.
ట్రైన్ ఎక్కాక అమ్మయ్య ఇప్పుడైతే ట్రైన్ ఎక్కేసాం అనుకున్నాము. అసలు టిఫిన్ కూడా తినలేదు, మార్నింగ్ నుంచి ఏం తినలేదు అనమాట. సో పిల్లలంటే ఏవో తిన్నారు, చిప్స్, చాక్లెట్స్, బిస్కెట్స్ అన్ని, బ్రెడ్ ఏదో ఒకటి తిన్నారనమాట. మేము ఎక్కడ తింటాం అసలు ఈ టెన్షన్లో, ఫుడ్ ఎక్కడ తింటాం అసలు, మా టెన్షన్ మాకు అయిపోయింది, ఫుడ్ ఏం తినలేదన్నమాట. సో నేను ఏం చేశానంటే ఇంటి దగ్గరే పులిహోర ఉంటుంది కదా, అది చింతపండు నానబెట్టేసి అది ఉడకబెట్టుకొని ఆ అన్నయ్య వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాను అనమాట. మేము అనుకోలేదు, సడన్గా బయలుదేరాం కాబట్టి అలా చేసుకొని తీసుకెళ్ళాను. సో ఆ అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఏం చేశానంటే మార్నింగ్ లేచాను కదా, ఊరికి ఉండడం ఎందుకనేసి ఆ అన్నము పులిహోర పేస్ట్ తెచ్చాను కదా నేను, పులిహోర అలా పేస్ట్ లాగా చేసుకొని ఉడకబెట్టుకొని తెచ్చాను కదా, అదైతే కలిపేసాను అనమాట. ఎందుకంటే అది వేస్ట్ అవ్వదు కదా ఫుడ్, ఎవరో ఒకరు తింటామనేసి, మేమైనా తింటాం కదా అలాగనేసి అలా కలిపేసి తీసుకొచ్చామన్నమాట. పిల్లలందరూ ఆకలితో ఉన్నారు. సో మేము తెచ్చిన ఫుడ్ అయితే తినేసామన్నమాట. ఆ పులిహోర అందరం అడ్జస్ట్ చేసుకుని అలాగే తినేసాము. ఆ టైంలో ఫుడ్ వస్తుందో లేదో తెలియదు కదా, వచ్చిన మనకు నచ్చదు ఆ ఫుడ్. సో అలాగైతే తినేసాం అనమాట అందరం అడ్జస్ట్ చేసుకొని.
సో ఫుడ్ తీసు
తీసుకోలేదు, ఒక టూ ప్యాకెట్స్ ఏమో తీసుకున్నాము, ట్రైన్లో వస్తాయి కదా. సో అలాగే ఎక్కువ తీసుకోలేదన్నమాట, అదే అడ్జస్ట్ చేసుకొని తినేసినాము పిల్లలు మేము అందరము.
సో మాకు ఇక్కడ తెలిసిన తెలుగు అక్క వాళ్ళు ఉన్నారని చెప్పాను కదా, అక్క వాళ్ళకి కాల్ చేశాను అనమాట. వాళ్ళు ఏమన్నారంటే మీరు వెళ్ళిపోయారు కదా, బాగానే సేఫ్గా వెళ్ళారు కదా, మీరు సేఫ్గా వెళ్ళిపోయింది అంతే చాలు అన్నారనమాట. అంటే ఆ సిచ్యువేషన్లో గొడవలు జరుగుతున్నాయి కదా, మేము వెళ్ళామా లేదా, బాగానే సేఫ్గానే వెళ్ళామా లేదా అని కనుక్కున్నారనమాట వాళ్ళు కూడా. సో సేఫ్గానే వెళ్ళాము అక్క అని చెప్పామన్నమాట. మాకైతే లీవ్ దొరికింది, వాళ్ళకి ఎవరికి లీవ్ దొరకలేదు మా తర్వాత. సో వాళ్ళు ఏం చెప్పారంటే ఇక్కడ కూడా చాలా ఈజీ అయిపోయింది, మీరు వెళ్ళేసరికి, మీరు వెళ్ళాక చాలా అయింది, చాలా అసలు క్వార్టర్స్లో పైన ఎవరిని ఉండొద్దని చెప్పారు, కిందకి వెళ్ళిపోమన్నారు అందరినీ. టూ డేస్ అలాగే జరిగిందని చెప్పారనమాట. నేను ఏం జరుగుతుంది మినిట్ టు మినిట్ కనుక్కుంటున్నాను అసలు ఏం చెప్పారు ఏం జరుగుతుందని. సో ఆ రోజు మేము మార్నింగ్ ట్రైన్ ఎక్కాము కదా, ఆ రోజు ఈవినింగ్ చాలా గొడవ ఎక్కువైపోయింది అనమాట. సీరియస్గా జరిగింది అసలు. చాలా క్వార్టర్స్ మొత్తం అసలు ఊగిపోయాయి అని చెప్తున్నారు. వచ్చాక కూడా అలాగే చెప్పారనమాట మాకు, చాలా మీరైతే తప్పించుకున్నారు, చాలా ఇదే అయినాయి, ఇక్కడేమో క్వార్టర్స్ ఊగినంత పని అయిపోయింది, భూకంపం లాగా వచ్చినట్లు అయిపోయింది, అంత అయిపోయింది అనమాట. అసలు మాకు భయం వేసింది అన్నారు. సో మా వాళ్ళు కూడా ఏం చెప్పారంటే ఇక్కడ క్వార్టర్స్లో ఫ్యామిలీస్ని ఎవరు ఉంచొద్దండి అని చెప్పేశారంట. అందరు వెళ్ళిపోండి అంటే ఎవరు మెయిన్ వెహికల్స్లో వాళ్ళు వెళ్ళిపోయారు. కొంతమంది కొంతమంది ఏం చేశారంటే సపరేట్గా ట్రైన్స్ బుక్ చేసుకున్నారు అనమాట టికెట్స్. కొంతమంది ఏం చేశారు, చాలామంది ఇక్కడే ఉండిపోయారు కదా, హస్బెండ్ వదిలి వెళ్ళబుద్ధి కాదు మ్యాక్సిమం. సో అందుకని ఏం చేశారంటే వాళ్ళు ఇక్కడే ఉంటారు కదా, సో యుద్ధం సీరియస్ అయిపోయింది నెక్స్ట్ రోజు కూడా. సో వాళ్ళందరినీ కూడా వెళ్ళిపోమని చెప్పేశారు, క్వార్టర్ ఖాళీ చేయమని. వాళ్ళని ఢిల్లీ దాకా వదిలిపెడతాం, ఎవరంతకు వాళ్ళు వెళ్ళిపోండి అక్కడి నుంచి అని చెప్పారనమాట. సో వాళ్ళు ఏం చేశారు, ఢిల్లీ దాకా వెళ్ళిపోయి అక్కడ ఉన్నారనమాట, ఎవరంతకు వాళ్ళు వెళ్ళిపోదాం అనేసి అక్కడి నుంచి.
సో ఢిల్లీ వరకు వెళ్ళాక వాళ్ళకి ఏం జరిగిందంటే అప్పుడు సీజ్ ఫైర్ గురించి మెసేజ్ వచ్చిందనమాట. ఇలా సీజ్ ఫైర్ జరిగింది, ఆపేశారు అని తెలిసిందనమాట. అప్పుడు హ్యాపీగా ఫీల్ అయినారు అసలు. మీకు తెలీదు, అందరు యుద్ధం రావాలి యుద్ధం రావాలి అని అనుకున్నారు, కానీ ఒక ఆర్మీ వైఫ్గా మేమైతే యుద్ధం రాకూడదని అనుకున్నాం అనమాట. ఎందుకంటే నిజంగా అసలు వాళ్ళని వదిలిపెట్టి ఇక్కడ ఈ సిచ్యువేషన్లో మేము అక్కడ ఉండడం అంటే చాలా ఇదిగా ఉంటుంది. ఆ సిచ్యువేషన్ ఒక ఆర్మీ వాళ్ళు మాత్రమే అర్థం చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఎంత ఇది ఉంటుంది కదా, బాధగా ఉంటుంది ఎవరికైనా ఇలా జరుగుతుందంటే. వాళ్ళు అక్కడ మేము ఇక్కడ ఉంటాం కాబట్టి ఎలా జరుగుతుందని టెన్షన్ ఉంటుంది కదా. సో అదనమాట. మా వాళ్ళందరూ రివర్స్ మళ్ళీ వెళ్ళిపోతున్నారని హస్బెండ్ దగ్గర చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయినారనమాట.
సీజ్ ఫైర్ వచ్చాక మళ్ళీ వీళ్ళు ఫైరింగ్ అనేది చేశారనమాట. వీళ్ళు ఊరుకోరు కదా అసలు, పాకిస్తాన్ వాళ్ళంటే ఇంకా మీకు తెలిసిందే. మన వాళ్ళు కూడా ఏం తగ్గలేదన్నమాట, బాగానే సమాధానం ఇచ్చారు వాళ్ళకి. సో అలా అయితే జరిగింది. ఏం జరిగిందో తెలియదు. మళ్ళీ అందరూ డిస్టర్బెన్సెస్ తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే నుంచి ఫైరింగ్ అయితే స్టాప్ అయిపోయింది. సీజ్ ఫైర్ వచ్చాక టూ డేస్ తర్వాత అంతా కొంచెం ప్రశాంతంగానే అయిపోయింది అనమాట. ఎవరంతా వాళ్ళు సైలెంట్ అయిపోయినారు. సో మేమైతే జాతర కోసమని లీవ్ తీసుకున్నాం అనమాట. వీళ్ళ నాన్న ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళాల్సి వస్తుందేమో అనుకున్నారు. జాతర కోసం లీవ్ తీసుకున్నాం కదా. మా ఊర్లో అంకాలమ్మ తల్లి, పెద్దమ్మ తల్లి జాతర అంటారు. సో దానికోసం అయితే తీసుకున్నాము. త్రీ ఇయర్స్కి ఒకసారి జరుగుతుంది అనమాట మా ఊర్లో. త్రీ ఇయర్స్కి చేయలేదు, ఎలక్షన్స్ వచ్చాయనేసి ఫైవ్ ఇయర్స్కి అందరు గ్రాండ్గా చేసుకుంటున్నారు అనమాట. సో మేము కూడా లీవ్ తీసుకుని అయితే వెళ్ళిపోయాము. బాగానే అన్నీ చూసుకున్నాం జాతర అంతా. లీవ్ కట్ చే కంప్లీట్ చేసుకొని బాగానే వచ్చేసాం అనమాట. మొత్తానికైతే ఇలా జరిగింది మా Operation sindhoor ఎక్స్పీరియన్స్. చాలా అంటే కొంచెం భయం అయితే వేసింది, భయం వేయలేదని చెప్పను, కొంచెం టెన్షన్ కూడా అనిపించింది అనమాట. ఎలాగుంటుంది ఏంటి అసలు, ఇది తగ్గుతుందా లేదా, ఇలాగే కంటిన్యూ అవుతుందా అని కొంచెం భయం అయితే వేసింది.
నేను వీడియోస్ ఆ టైంలో తీయలేం కదా, అందుకే మీకు చెప్తున్నాను అనమాట మేము ఎలా ఫేస్ చేసామనేది ఈ వీడియోలో. అంతా ఒక సినిమా స్టోరీ లాగా జరిగిందనమాట మా ఎక్స్పీరియన్స్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంతే వీడియో. బాయ్ బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నా వీడియో నచ్చితే like, share and subscribe to my channel.